ఒక ఇంటిలో క్రైస్తవ మహిళ జీవిస్తూ ఉంది. ఆమె నివసిస్తున్న పక్కింటిలో ఒక నాస్తికుడు నివసిస్తున్నాడు. ప్రతిరోజు ఆ మహిళ దేవునికి ప్రార్థన చేస్తుంటుంది. ఆ పక్కన ఉండే నాస్తికుడు వింటూ ఉండేవాడు. దేవుడు లేడు, ఆమె ప్రార్థన వినడు అని పాపం ఆమెకు తెలియదు అని అతను అనుకునేవాడు. చాలాసార్లు ప్రార్థన చేసిన తర్వాత అతను వెళ్ళి వెటకారంగా ఎగతాళి చేసేవాడు. ఎందుకు ఎప్పుడు ప్రార్థన చేస్తావు, నీకు తెలియదా దేవుడు లేడని అంటూ ఉండేవాడు. ఒకరోజు ఆమె, దేవా, నాకు ఇంట్లో సరుకులు అన్నీ అయిపోయాయి, నా దగ్గర డబ్బు లేదు, నాకు సహాయం చేయండి అని ప్రార్థన చేస్తుంది. అది ఆ నాస్తికుడు విన్నాడు. నేను దేవుడు లేడని ఆమెకు తెలిసేలా చేయాలి అని ఆ నాస్తికుడు అనుకున్నాడు. అతను సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు తన డబ్బులతో కొన్నాడు. ఆ సరుకులు తీసుకువెళ్లి ఆమె ఇంటి ముందు పెట్టాడు. కాలింగ్ బెల్ కొట్టి ఆమె ఈ సరుకులు చూసి ఏమి చేస్తుందని పక్కన దాక్కున్నాడు. ఆమె ఆ తలుపులు తీసి సరుకులను చూసి వెంటనే గట్టిగా దేవా నీకే స్తోత్రం అని గట్టిగా స్తుతించింది. దాక్కున్న ఆ వ్యక్తి పెద్దగా నవ్వుకుంటూ బయటకు వచ్చి ఆమెతో వెటకారంగా, ఓ పిచ్చిదానా, దేవుడు ఆ సరుకులు కొనలేదు, నేను కొన్నాను అని చెప్పాడు. ఆ మాట విన్న ఆమె పరిగెత్తుకుంటూ వీధిలోకి వెళ్లి గంతులు వేస్తూ దేవుణ్ణి గట్టిగా స్తుతిస్తూ, నాకు తెలుసు దేవుడు నా ప్రార్థన విని సరుకులు సమకూర్చుతాడని, అయితే నాకు తెలియంది ఏంటంటే దెయ్యం కూడా దేవుని మాట వింటుంది. దేవుడు దెయ్యం ద్వారా కూడా దేవుడు సరుకులు నాకు అందిస్తాడని నాకు తెలియదు. దెయ్యాలు కూడా నీ మాట వింటాయి దేవా, నీకే స్తోత్రం అని చెప్పి స్తుతులు చెల్లించింది. ఆ మాటకు అతను ఆశ్చర్యంతో నిజంగా దేవుడే గొప్పవాడని నమ్మాడు.